హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెండు రకాల కేక్లు చూపిస్తున్నాను. వచ్చే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. బయట కొనే పని లేకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా చూపించబోయే కేక్ వచ్చేసి
మైదా పిండి కానీ పంచదార కానీ లేకుండా హెల్తీగా బెల్లంతో గోధుమ పిండితో చేసే కేక్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనము దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి చాలా హెల్దీ. క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి దీని ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టుకోవాలి. మనం పిండి జల్లించుకుంటాం చూడండి, ఆ జల్లెడ పెట్టుకోవాలి, సన్నగా ఉండాలన్నమాట. దాంట్లోకి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండిని దీంట్లోకి వేసుకున్నాక ఇంకొకటి, మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ దాంతోనే తీసుకోండి. నేను చూపించే క్వాంటిటీని ఎక్కువ తక్కువ అన్నీ సేమ్ వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇంకోటి, మనం ఇక్కడ గోధుమ పిండితో హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండిని రెండుసార్లు జల్లించుకోవాలి. ఒక్కసారి జల్లించుకుంటే సరిపోదండి, మైదా పిండిలాగా స్మూత్గా ఉండదు కాబట్టి ఈ గోధుమ పిండిని రెండుసార్లు జల్లించుకోవాలి. మనకు గోధుమ పిండిలో కొంచెం డస్ట్ ఉంటుంది పైన కాబట్టి ఖచ్చితంగా రెండుసార్లు జల్లించుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు రెండుసార్లు జల్లించుకున్నాం కదా, ఈ పిండిని నీట్గా ఒక దగ్గరికి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ఇక్కడ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. దానిపైన రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ముప్పావు కప్పు పైన రెండు టేబుల్ స్పూన్లు. మీరు ఇదే ప్లేస్లో పంచదారతో అయినా చేసుకోవచ్చు. హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను. అలాగే అరకప్పు పెరుగు. పెరుగు అయితే కమ్మగా ఉండాలండి, పుల్లగా అస్సలు ఉండొద్దు. మూడు టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, లేదంటే మీరు ఇలాచి దంచి వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా ఉప్పు వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని డైరెక్ట్గా వేసుకోకుండా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఇలా స్టెయినర్ పెట్టుకోవాలి. స్టెయినర్ పెట్టుకొని దీన్ని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం వేసుకున్నాము, బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా వడగట్టుకోవాలి. నాకైతే ఇక్కడ బెల్లంలో ఏం డస్ట్ అనేది లేదు, కానీ ఖచ్చితంగా ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న దాంట్లోకి మనం జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి.
పిల్లలు ఎప్పుడు కేక్ అడిగినా వెంటనే గోధుమ పిండి బెల్లం అనేది ఇంట్లో ఎలాగో ఉంటుంది కదా, అలాంటప్పుడు చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ బాదాం, కాజు, పిస్తాని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ పౌడర్ని ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్దగా వేసుకోవచ్చు, కానీ మనకు కేకులో పెద్దగా తగులుతూ ఉంటే తినలేము కాబట్టి నేను ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకే డైరెక్షన్లో వీడియోలో చూపిస్తున్నట్టు విస్కర్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మన కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ మనము పాలు యాడ్ చేసుకోవాలండి. ముందుగానే పాలు యాడ్ చేయొద్దు. మనకు కేక్ కన్సిస్టెన్సీ రావడం కోసం మనకి ఎన్ని పాలైతే పడతాయో అన్ని వేసుకోవాలి. అవి కూడా కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి, పచ్చి పాలు కాదు. కాచి చల్లార్చిన పాలను ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన కన్సిస్టెన్సీని బట్టి పాలను యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ పావు కప్పు పాలు పట్టినాయండి. ఇలా విస్కర్తో ఉండలేమి లేకుండా నీట్గా కలుపుకున్నాక తర్వాత ప్యాచులతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని మీరు కన్సిస్టెన్సీని చూసుకొని పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఇక్కడ కేక్ని బేక్ చేసుకోవడం కోసం నేను కేక్ బౌల్ ఉంది కాబట్టి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా అల్యూమినియం బగోని కూడా ఉంటుంది కదండి, అదైనా చేసుకోవచ్చు, స్టీల్ బౌల్లో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసేసి ఇలా కొంచెం పిండిని డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కంప్లీట్గా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక నేను దీనిపైన డ్రై ఫ్రూట్స్ని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నానండి. ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. ఇలా పెద్దగా వేసుకుంటేనే మనకు డ్రై ఫ్రూట్స్ కేక్ అనేది కలర్ఫుల్గా యమ్మీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక బ్యాటర్ రెడీ అయిపోయిందిగా, దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఇది బేక్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బగోని పెట్టుకొని దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకున్నాను. మూత పెట్టేసి దీన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పొగలు వస్తున్నాయి కదా, బాగా వేడిగా అయింది. ఇప్పుడు దీంట్లోకి కేక్ బ్యాటర్ ఉన్న బౌల్ పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో పెట్టుకోవాలండి, ఎటు కార్నర్కి కాకుండా మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముందు పది నిమిషాలు పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పై ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా ముప్పై ఐదు నిమిషాలకు మనకు కేక్ ఒకసారి చూసుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత చూసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక నైఫ్తో గుచ్చి చూస్తే అంటుకోకుండా వచ్చింది అంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. రెడీ అయింది కదా మన కేక్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని బయటకు తీసేసుకుందాం. చూడండి, ఇలా బయటకు తీసుకున్నాక వెంటనే తీయొద్దు, దీనిపైన ఒక క్లాత్ వేసేసుకోవాలి. కేక్ను అలానే వదిలేయకుండా ఇలా కే పైన క్లాత్ వేసేసుకొని ఒక పూర్తిగా చల్లారే వరకు ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది. పక్కన పెట్టేసుకొని ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కేక్ అనేది కంప్లీట్గా చల్లారిపోయింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంటుంది. చాక్తో ఇలా సైడ్లు కట్ చేసేసుకొని డిమోల్ చేసుకుంటే మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
గోధుమ పిండి బెల్లంతో చేసుకున్న హెల్తీ కేక్ ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. నేను చూపించిన పర్ఫెక్ట్ మెథడ్తో చేశారంటే ఈసారి మీరు కూడా చేయ చేస్తారు ఇంట్లో. క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, బయట కొనే పని లేకుండా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇది మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు. పిల్లలైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగుతారు కదా కేకు. చాలా సింపుల్గా ఎలా అయిపోయింది చూసారు కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో కేకు, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
యమ్మీ కేక్ని వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ కేక్ రెసిపీ వచ్చేసి
eggless plum కేక్ని చూపిస్తున్నానండి. క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత ప్లఫీగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూను టూటీ ఫ్రూటీ, నేను ఇక్కడ రెడ్ కలర్వి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ ఇవే అని కాదు. అలాగే బ్లాక్ కిస్మిస్ని మామూలు కిస్మిస్ని రెండు కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ బాదం, ఒక టేబుల్ స్పూన్ బాదంని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పుచ్చగింజలండి, మిలన్ సీడ్స్ అంటారు కదా వాటిని. అలాగే వాల్నట్స్, వాల్నట్స్ కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాజును కూడా ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవే అని కాదండి, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. ఒకవేళ డేట్స్ ఉన్నాయనుకోండి అవి కూడా వేసుకోండి, ఖర్జూరము. నెక్స్ట్ దీంట్లోకి ముప్పావు కప్పు బ్లాక్ గ్రేప్ జ్యూస్ వేస్తున్నానండి. మీ దగ్గర ఇది గనక లేదనుకోండి, బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఒకవేళ లేదనుకోండి ఆరెంజ్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు, ముప్పావు కప్పు వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వీటిని కంప్లీట్గా నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మినిమం ఎనిమిది గంటలన్నా నానబెట్టుకోవాలి. సో అందుకని వీటిని ఇలా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ నైట్ నానబెట్టుకున్నాను కాబట్టి ఉదయం చూపిస్తున్నాను చూడండి. ఉదయం చూసేసరికి ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని జ్యూస్ని పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, జ్యూస్ కొంచెం పీల్చేసుకున్నాయి డ్రై ఫ్రూట్స్ అనేటివి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకున్నాను, కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మనము కేకుకి హాఫ్ కప్పు పడుతుంది కదా ఒక కప్పు పిండికి, ఇక్కడ నేను పావు కప్పు యూజ్ చేశాను. ఇంకో పావు కప్పు కూడా తర్వాత యూజ్ చేస్తాను. ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి మనకు క్యారమెల్ లాగా రావాలన్నమాట. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టి షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి ఈ విధంగా అయ్యే వరకు. ఇలా అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. మరిగించిన నీళ్ళు వేసుకోవాలండి. మనం వేసుకుంటూ కలుపుతూ ఉంటే ఈ విధంగా వచ్చేస్తుంది కలర్ అనేది. ఇప్పుడు క్యారమెల్ అనేది రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఫ్రూట్ జ్యూస్ ఉంది కదా దీంట్లోకి వేసేసుకోవాలి క్యారమెల్ని.
ఇలా మొత్తం వేసేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనము బ్లాక్ గ్రేప్ జ్యూస్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కేక్కి. ఇప్పుడు నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక మూడు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా సొంటి, జాజికాయ కొంచెం తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. వీటి వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పావు కప్పు పంచదార అక్కడ వాడాం కదా, మిగిలిన పావు కప్పు పంచదారని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ కప్పు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అనమాట. హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉందనుకోండి టేస్ట్ బాగుంటుంది, అలా ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే మామూలు పెరుగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ రావాలి. ఇప్పుడు ఇది ఇది కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మనం కేక్ బ్యాటర్ దేంట్లో కలుపుకుంటామో అదే బౌల్ని తీసుకోవాలండి. దాంట్లోకే ఇది మొత్తం వేసేసుకోవాలి. నేను ఇక్కడ పాలు ఏమాత్రం యూజ్ చేయలేదండి, ఒకవేళ అవసరం అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు, అందుకే దీంట్లో వేయలేదు. ఇప్పుడు దీనిపైన ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను కోకో పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కోకో పౌడర్ వేయడం వల్ల చాక్లెట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కేకు. ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక half teaspoon baking soda. Next కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు దీంట్లోంచి స్పూన్ తీసేయాలి, ఎందుకంటే మనకు స్పూన్తో కలపడం అంత కరెక్ట్గా రాదు కాబట్టి నేను ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను. మీ దగ్గర విస్కర్ కనుక లేకపోతే ప్యాచులాతో అయినా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. కేకుకు ఎప్పుడైనా బ్యాటర్ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మెయిన్ కేక్ కరెక్ట్గా రావడానికి అదే కారణము. ఇప్పుడు దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇది వేసుకున్నాక కూడా చూడండి, మనకి ఇక్కడ కొంచెం పల్చగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోండి. కొంచెం చిక్కగా అనిపించింది అనుకోండి, పాలు యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది కదా పర్ఫెక్ట్గా మనకు. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కేక్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకున్నానండి. దీనికి ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి బటర్ పేపర్ కూడా పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పిండిని పొడి పిండిని చల్లుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కేక్ బౌల్లోకి మిక్చర్ని వేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది కదా. ఇలా మొత్తం వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి.
ఇలా ట్యాప్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు, నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే అందులో వేసినవన్నీ కూడా కొంచెం కొంచెంగా కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కేక్ బేక్ చేసుకోవడం కోసం ఒక బౌల్ పెట్టుకున్నాను. కొంచెం పెద్దగా ఉండేదే పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టి ఇప్పుడు ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బౌల్ అనేది బాగా వేడైపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవాలి. బౌల్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలండి. సైడ్ అంతా గ్యాప్ ఉండాలి. ఎప్పుడైనా కేక్ బేక్ చేసుకునేటప్పుడు సైడ్ అంతా గ్యాప్ ఉండాలి. ఇలా మధ్యలోకి పెట్టుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బేక్ అవ్వాలి. నేను ఇక్కడ ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ముప్పై నిమిషాల తర్వాత చూస్తే మనకి కేక్ ఆల్మోస్ట్ బేక్ అయినట్టుందండి. ఇప్పుడు చాక్తో ఒకసారి గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట. లోపల వరకు గుచ్చి చూస్తే తడి అనేది లేకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. రెడీ అయిపోయిందండి కేక్. ఇప్పుడు బౌల్ని తీసి సపరేట్ పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. కంప్లీట్గా చల్లారినాకనే డీమోల్డ్ చేసుకోవాలి. కాబట్టి దీనిపైన ఒక క్లాత్ పెట్టేసుకొని చల్లారనిద్దాం. ఎప్పుడైనా అలానే పెట్టకుండా ఇలా క్లాత్ వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది కేక్, లేదంటే పొడి పొడిగా అవుతుంది పైన. సో నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చాక్తో జస్ట్ ఇలా చేసేసుకొని డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా దానంతట అదే వచ్చేస్తుంది కేకు. చూడండి, ఒక రెండు సార్లు ట్యాప్ చేస్తే సరిపోతుంది. చూసారుగా, చూస్తుంటేనే తెలిసిపోతుంది కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బటర్ పేపర్ని పైనుంచి తీసేస్తే ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. పిల్లలైతే ఇలా చూసారనుకోండి అస్సలు వదిలిపెట్టరు కేకును. చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంత ప్లఫీగా వచ్చింది చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, తినేయాలనిపిస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. దీన్ని కొంచెం కూల్గా తినాలి అనుకుంటే ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, లేదంటే అలానే కట్ చేసుకొని కూడా తినొచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, డైరెక్ట్గా కట్ చేసేసరికి పిల్లలు మొత్తం కంప్లీట్ చేసి పెట్టేశారు. కాబట్టి రాబోయే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి తప్పకుండా ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్తోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.